ఆశ్రమానికి నైరుతిలో ఒక ప్రాకృతిక కొలను. ఇందులో చాలా చేపలు ఉంటాయి. అక్కడ చిన్న చుక్కలు చుక్కల్లాగా కనిపించేటువంటిది నేను వాటికి వేసిన మొక్కజొన్న మర్మరాలు, అంటే మక్క పేలాలు అంటాం తెలంగాణలో. చాలా చేపలున్నాయి అన్నమాట. ఒక గుంపులు గుంపులుగా ఒక 6-7 గుంపులు, దాదాపు 200కు పైగా చేపలు ఇందులో ఉంటాయి. వీటిని మనం యథాశక్తి మేరకు సంరక్షిస్తూ ఉంటాం. ఈ 4-5 రోజుల నుండి చీరలతో ఈ విధంగా చుట్టూ ఒక కంచె నాటడం జరిగింది. ఇది శివాలయం వెనుక అమ్మవారు భువనేశ్వరి మాత గుడి వెనకాల, అంటే నైరుతి భాగంలో ఈ చీరల కంచె అమరిక నాటడం అయింది. చుట్టూ ఆశ్రమం అంతా రావాల్సి ఉంది, అది చేయాలి. కలుపు కొందరు మాతల ద్వారా ఇదంతా కూడా కలుపు చేయడం జరిగింది. ఇక్కడ పత్తిగుండ చెట్లు చుట్టూరా, మందారం చెట్లు వెనకాల చాలా పెట్టేసినాం. ఇది కనక చెట్టు. శివాలయం వెనకాలే చాలా పెద్ద పుట్టలుంటాయి ఇక్కడ అన్నీ కూడా మన ఆశ్రమంలో. అది కనక పొద అన్నమాట. వేప చెట్టు మనం అమ్మవారి స్వరూపంగా భావిస్తాం. ఇక్కడ ఈ తల్లి కింద మనం దేవీ పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటాం. ఇదే కంచె ఈ వారంలో పూర్తిగా ఆశ్రమం అంతా చేయాలన్నది సంకల్పం. చేపలను చూస్తే చాలా ఆనందం వేస్తూ ఉంటుంది. వాటికి దానా తీసుకొచ్చి వాళ్ళ వేసిన అవి అంటే ఈ కెమెరాకు కనిపించవు కానీ చాలా ఉన్నాయి చేపలు అందులో.